నమస్తే అండి అందరికీ. చూడండి, మేమైతే ఈరోజు చికెన్ చేస్తున్నాము. ఎందుకో మళ్ళీ చాలా రోజులు అయితే తినక ఇంకా చికెన్ తినాలనిపించింది. మా ఆయనకి చెప్తే తీసుకొచ్చిండు. ఇప్పుడు చికెన్ పొయ్యి మీద వేస్తున్నాము. నీకు కావాలా నాన్న చికెన్ కావాలా? మళ్ళీ ఏం కావాలి, ఏం కావాలి చెప్పు.
చికెన్ ఇష్టం ఉండదు సంతోష్కు కదా, అమ్మకు ఇష్టం కదమ్మా.
తింటాడు కొంచెం. ఎందుకో తినాలనిపించింది, తీసుకురా తీసుకురామని చెప్తే తీసుకొచ్చిండు. చూడండి, చికెన్ అయితే చేస్తున్నాము. ఫ్రై చేస్తున్నాను దగ్గరికి రాత్రి పూటకి. సరేనా? అన్నం అయితే అవుతుంది.
బిర్యానీ లేదా?
బిర్యానీ బిర్యానీ వద్దబ్బా, చాత కాదు. నువ్వు చేతిరా అంటే సగం సగం చేస్తా. టమాటాలు కొన్ని కట్ చేసిండు, పోయిండు అంతే. మొత్తం పూర్తిగా వంట ఏడు మా ఆయన ఎప్పుడైనా ఏమంటే ఏడుకొస్తున్నాడు అన్న. సంతోష్ అయితే వస్తుంటాడు చూడండి. ఏది నిలబడతావా? చూడండి, నా దగ్గరికి వచ్చి ఇట్లా నిలబడతాడు చిన్న పాప. ఎవరు చేయాలి చికెన్? ఎవరు? నాన్న రమ్మని చేయమని చేయమని నాన్న చేయమని. ఎవరు చేయాలి చెప్పు? నువ్వు కూర్చుంటావు ఏడా? కూర్చో కూర్చోవా? నిలబడతావు? నిలబడైతే నిలబడ. కారం ఎత్తామా? చికెన్ కారం ఎత్తామా? టమాటాలు నాన్ననే కట్ చేయాలి, కట్ చేయను. ఇంకా అమ్మో ఏంది ఏంది అది? ఏం చూపి ఫ్రెండ్స్ చూపి ఏంది అది? ఏం చెప్పాలి నోరుతో చెప్పు, చెప్పాలి. చిన్న చెంచా సంతోష్ చిన్నగా అనిపిస్తుంది, అట్లా తీసుకుంటాడు మళ్ళీ వచ్చి. అందుకే ఆడనే పెడతా, దాంతో ఆడుకుంటాడు కూడా కదా. కదా ఆడుకుంటావు కదా నువ్వు. ఏం చెప్పు చెప్పు, ఏం చెప్పు చెప్పు, ఏం చెప్పు. చుమ్మేనికి వచ్చినావా నువ్వు అంత దూరం నుంచి? అవతలకి వెళ్ళేది చుమ్మేనికి వచ్చినావా? నిలబడు అట్లనే. ఇంకా చికెన్ చేస్తున్నా నేను. ఎట్లుంది? బాగుందా అమ్మ? నువ్వు కారం వేస్తావా ఉప్పు వేస్తావా? నేనైతే కారం వేస్తా, సరేనా? ఇంకా వేస్తున్నా కారం. ఎన్ని చెంచాలు వేయాలి నాన్న చెప్పు? నాన్నయ్య ఒకటి ఎత్తున్నా రెండు ఎత్తున్నా చెప్పు. వేసాలా? ఉప్పు వేస్తావా నువ్వు? ఉప్పు వేసి తీసుకో. సంతోష్ ఉప్పు వేయడం అంటే ఇష్టం. ఉప్పు వేయడం చూడమ్మా, నీకు తెలుసా ఉప్పు? సన్నుప్పు కాదు, ఇప్పుడు చేసే దొడ్డు ఉప్పు వేయాలి. దొడ్డు ఉప్పు వేయడం ఇంట్లో ఉంది. ఇది ఇది ఇక్కడ ఇక్కడ అది పసుపు. ఉప్పు వేయి కొంచెం ఉప్పు. చెంచాతో వేసు. అబ్బా, చెంచా తీసుకుంటావా? అంత చిన్న చెంచాతో వేసావా? మాకు దాంతో నెయ్యి పట్టినా.
దాంతోనే వేస్తావా?
చెంచా పెద్దగా ఉంది నాన్న.
చూడండి సంతోష్కి ఇట్లా చేపిస్తుంటే యాక్టివ్గా అయి ఉంటాడని మేము చేపిస్తాము. ఏడొచ్చింది రానే లేదు. ఒకతోనే కూర్చోకుండా అది ఇది మాట్లాడుకుంటా చేసుకుంటా అస్సలు ఉప్పే వస్తలేదు అన్న చెంచాకు. అబ్బో నేను మంచిగా పట్టుకోవాలనా? ఇంకోటి నిలబడినా చాలా. ఇంకా నేను వేస్తా సరేనా? పట్టుకో నువ్వు పట్టుకో, నీ చెంచాను పట్టుకో. ఎంత పెద్ద చెంచా చూడండి, అంటే పోపు డబ్బులు ఉంటాయి కదా ఆ స్పూన్లు అవి. ఇంకా ఉప్పు వేస్తున్నా. ఉప్పు ఎక్కువ వేయాలా తక్కువ వేయాలన్నా?
P
కొంచెం వేయాలన్నా చాలా వేయాలన్నా? అడగెడుతున్నా. మూత పెట్టు, నువ్వు మూత పెట్టు, మూత పెట్టు.
M
అమ్మా అది అందులో ఉంది నాన్న, చిన్న చెంచా ఉంది.
P P
ఉప్పు ఏంటిది
P P
ఇది? ఉప్పా? అది కూడా ఉప్పే నాన్న. ఇగో ఇంట్లో కూడా చిన్న చెంచా ఉంది చూడు. ఇగో ఇట్లా మనం గాజు సీసాలు వాడుకుంటే బాగుంటుంది అన్నిటికీ.
ఏంది నాన్న అది సంతు?
అమ్మ వద్దు నాన్న, వేసిన ఇప్పుడే. కొంచెమే కొంచెమే నీ తృప్తి కోసం అన్న కొంచెం. అమ్మ చాలా సంతోష్. దొడ్డు పంటే ఉప్పు అని తెలియదు, సన్న ఉప్పే తెలుసు కదా. అమ్మ ఆ స్పూన్ పట్టుకుంటావా? పట్టుకో, నేను కలుపుతా. కలిపి మూత పెడతా, కొంచెం సేపు ఉడుకుతుంది. ఆకలి అవుతుందా నీకు? ఆకలి అవుతుందా నాన్న? కొత్తిమీర పుదీనా అన్నీ మన తోటలోనే ఉంటాయి కదా. ఇంకొకటి ఆగనా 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 ఓయ్ పో ఓయ్ పో. సంతోష్ చూడండి వంట చేస్తుంటే ఎట్లుంటాడు. అమ్మ అన్నం స్టవ్ బంద్ చేస్తా. అయింది అన్నం అయింది. జరుగు చూపిస్తాను ఫ్రెండ్స్ చూపిస్తా ఒకటి నేను. ఇక్కడ మలుపుతా, ఇక్కడ ఇక్కడ మలుపుతా, ఇక్కడ మలుపుతా నేను. ఒకటి చూపిస్తాను ఫ్రెండ్స్కి, ఒకటి చూపిస్తా నేను. ఇక అమ్మ ఇక్కడ చూడండి కస్తూరి మేతిది. అంటే బాగా చలి ఉన్నప్పుడు మనకు మెంతి కూర మంచిగా వస్తుంది కదా, ఇట్లా చేసి పెట్టుకుంటా నేను. చూడండి ఇంకొక సీసా కూడా ఉంది. ఇట్లా ఇట్లా మనం కస్తూరి మేతి మనమే తయారు చేసుకోవచ్చు కూడా. మంచిగా నీడలు ఆరబెట్టాలి. ఇంకొకటి ఇక్కడ చూడండి, ఇది కొత్తిమీర అండి. అంటే ఎండాకాలం ఎక్కువ రాదు కదా కొత్తిమీర, అందుకోసమని నేను ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా తీసి పెట్టుకుంటా. ఇది కూడా కస్తూరి మేతి చూడండి. నేను అన్ని ఇట్లా సీసాల్లో చేసి పెట్టుకుంటా. ఒక్కొక్కసారి టైం లేక కొత్తిమీర పొయ్యను కదా, పొయ్యకుంటే కూడా ఇది వాడుకుంటే కూడా, ఎందుకంటే నీడలు ఆరబెడతాం కాబట్టి దాని స్మెల్ అనేది మంచిగానే ఉంటుంది. కసూరి మేతి అంటే ఇంక మంచిగా ఉంటుంది. చూడండి ఇంకా వంట అయితే అయికొచ్చింది. టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిది అవుతుంది.
చూడండి, నేను వంట చేస్తుంటే సంతోష్ లోపు అక్కడ పోయిండు అవతలికి. చూపిస్తా ఎట్లా దాక్కున్నాడో. ఏం చేస్తున్నావు నాన్న లోపలికి వచ్చి? కాదు, ఇంట్లోకి వచ్చి లైట్ బంద్ చేసుకున్నావు, ఏం చేస్తున్నావు? అయ్యయ్యయ్యయ్యో, ఏంది నాన్న నువ్వు ఇట్లా చేస్తే, ఇట్లాంటి పనులు చేస్తే ఎట్లా చేయాలి చెప్పు నీతోని. చూడండి, ఈడ బేసన్ గిన్నెలా జొన్నలు పెట్టిన, జొన్నలు పెట్టింటి నేను. జొన్నలు చల్లిండు, పల్లీలు చల్లిండు. చూడండి ఎట్లా ఎత్తున్నాడు చూడండి. ఇట్లా పని చేస్తే ఎట్లా చెప్పు నాన్న నువ్వు?
మొత్తం ఎత్తు ఎత్తు పల్లీలు ఎత్తు, మొత్తం ఎత్తు ఎత్తు దా. ఇక్కడ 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 దా, ఎత్తురా.
జొన్నలు గిన్నెకి వేపిస్తారని కొన్ని ఎక్కువ అయితే ఆడ పెట్టింటి.
మరి ఎందుకు చల్లి మళ్ళా?
మంచిగా మీన్కి పెడితే సంతోష్ ఇట్లా చేశాడు చూడండి. ఏం చేయాల,
మొత్తం ఎత్తు ఎత్తు, మంచిగా ఎత్తు.
లైట్ బంద్ చేసుకున్నాడు. నేను లోపల మంచిగా కూర్చున్నాడేమో నేను అనుకున్నా. నా నేను వంట చేయాలన్నా నీతో చూడాలన్నా చెప్పు. ఎన్ని పండ్లు పెడతాడో ఇట్లాంటి పండ్లన్నీ మొత్తం నీవే ఎత్తాలి నాన్న.
పల్లీలు కూడా ఎత్తు. ఇగో ఇక్కడ పల్లీలు కూడా ఎత్తు, జొన్నలు ఎత్తి పల్లీలు ఎత్తు. ఎందుకు చల్లి నువ్వు? నేనెందుకు ఎత్తు? నువ్వు చల్లి నువ్వే ఎత్తు.
కాదమ్మా. చూడండి ఎంత కోపం చూడండి. మళ్ళా
అవును, మరి నీవే కదా.
వాడు ఎత్తుతున్నాడు.
ఎవరు కాదు, ఎవరు చల్లింది చెప్పు.
పో పో నువ్వు ఉండను పో, వాడు ఎత్తుతాడు పో. వాడు ఎత్తుతున్నాడు కదా మంచిగా, ఎందుకు అట్లా చేస్తున్నావు అన్నీ? వాడు మంచిగా ఎత్తు, పల్లీలు ఎత్తున్నాడు, జొన్నలు ఎత్తున్నాడు. మంచోడు నాన్నగాడు, చెప్తే వింటాడు. అబ్బా పల్లీలు మొత్తం ఎత్తున్నాను. కొంచెం దగ్గర సరిపోదురా వానికి, అందుతలేవు. జరపని ఇంక జరపరు కానీ మళ్ళీ సంతోష్ ఏమన్నా చేసిండంటే ఆయన కోపం వస్తుంది.
జరపాలమ్మా, జరపాలా?
కొంచెం దగ్గర జరిపితే ఎత్తుతాడు.
అమ్మా
ఇంకా అన్నం తిందామని నేను వచ్చిన నాని, తినిపిద్దామని నేను తోలుకుపోదామని వస్తే నువ్వు ఇట్లా చేసినావు చూడు.
ఎత్తు దాంట్లో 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 అన్నీ దాంట్లో కాదమ్మా, ఇట్లా చల్లితే ఎట్లా నువ్వు నాని? అవునన్నా, ఎత్తు ఎత్తు పల్లీలు ఎత్తు మొత్తం.
ఇట్లాంటి పనులు అయితే చెప్పలేని పనులు, ఎన్ని పనులు చేస్తాడో అసలుకు.
పల్లీలు దాంట్లో అన్నీ ఏంటంటే
అన్నీ గోల గోల చేసి పెడతాడు ఇంట్లో అయితే. మళ్ళీ ఏమన్నా అంటే నా మీదకెళ్ళి వేస్తాడు కోపము.
ఇప్పుడు చూడు ఎంత ఎంత లేస్తున్నాడు నా మీదకి ఇప్పుడు.
మళ్ళా కోపం చాలా వస్తుంది. ఏమన్నా చెప్తే నిదానంగా చెప్తేనే వింటాడు. ఎవరు చల్లిరు నాన్న అవి? నేను మంచిగా అక్కడ లోపలికి పెట్టిన ఆ జొన్నలు పల్లీలు.
ఎవరు చెప్పమ్మా, ఎవరు తల్లి చెప్పు. అవుయా, ఎవరు తల్లి చెప్పు, చెప్పు, ఎవరు తల్లి చెప్పు, అమ్మకి చెప్పు, ఎవరు తల్లిరా?
పల్లీలు అమ్మ వాళ్ళతో ఉంటాయి కదా, ఏ పెట్ వేసుకొస్తాం అట్లా.
అగో సంచి, అదే సంచి కదమ్మా.
అట్లా కొన్ని కొన్ని ఒలుసుకుంటాం అన్నట్లు మేము అందులో వేసుకొని. ఇంకా జొన్నలు ఏమో గిన్నెకి వేపిస్తారని కొన్ని ఎక్కువైనాయని తీసి పెట్టినాము. అవి ఇవి చల్లేసిండు ఇక. ఏది మర్చిపోయి కూడా ఇట్లా పెట్టొద్దు సంతోష్తోని.
ఎత్తు ఎత్తు, ఈ పల్లీలు తిట్లి, పల్లీలు తిట్లి, ఈ పల్లీలు దాన్ని తిట్లేయి.
బా ఎంత బుద్ధిమంతుడో అనుకోవాల ఇట్లా చేస్తుంటే.
అవన్నీ పల్లి ఎయ్
నవ్వుతున్నావు నాని?
ఎయ్
అంటే ఇట్లా చల్లిపోవడం కూడా సంతోష్కి ఇష్టం ఉండదు. మళ్ళీ ఎత్తుతాడు, కాకపోతే అనుకోకుండా చల్లేస్తాడు.
ఇవే ఇవి ఎత్తు ఎత్తు ఇవి ఎత్తు.
అయిపోయినాయి పల్లీలు, అయిపోయినాయి, నా నా పని అయిపోయింది ఇంక అన్నట్లు వేస్తున్నాడు.
దా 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 పట్టు ఎత్తు
తొందరగా ఎత్తుండే, అన్నం తిందాం ఇంకా ఎనిమిది అవుతుంది టైం. ఇంకా
ఎత్తు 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 ఎత్తు. నువ్వే ఎత్తాలి కొడుకు, నేను ఎత్తాను, నువ్వే చల్లేవు కదా, నువ్వే ఎత్తాలి. ఎత్తు ఎత్తు ఎత్తు.
ఎంత ముద్దుగా ఎత్తుతున్నావు తల్లి నువ్వు.
మళ్ళీ చల్లుకం ఎట్లుంది? ఎత్తు.
ఇట్లాంటి పనులు చేపిస్తుంటే మంచిగా చేస్తాడు. అంటే తులో పనులు చేస్తాడు, మంచి పనులు చేస్తాడు, అన్నీ చేస్తాడు. సంతోష్ ఎప్పుడు ఏం చేస్తాడో మాకే అర్థం కాదు.
ఎప్పుడు ఎట్లుంటాడు కూడా తెలియదు.
ఒకసారి మంచిగా ఉంటాడు, పాయ ఒక్కసారి కొట్టడం ఇట్లా లేస్తాడు, రాక్షసుల్లాగా లేస్తాడు దొంగ. ఒకసారి ముద్దిస్తాడు ఎంత బుద్ధిమంతుడిలాగానో. మళ్ళా నానా నువ్వు దొంగ ఎట్లా ఎట్లా నవ్వుతున్నాడు చూడు.
బట్ బట్
నాన్న ఎవరు చల్లింది నాన్న అవి జనాలుగా ఒకసారి చూడే.
ఎవరిదో చెప్పు, ఎవరిదో చెప్పు చెప్పు.
నాన్న.
నేను కాదు, నువ్వు అయ్యా, నేనేం కాదు, నాకు తెలియదా?
అమ్మ నువ్వే, అమ్మ నువ్వే చల్లినావు కదమ్మా. కాదమ్మా వచ్చి లైట్ బంద్ చేసుకున్నావు, కూర్చున్నావు. వాళ్ళ నాన్న పేరు చెప్తున్నాడు చూడండి ఎట్లా చేస్తున్నాడు. సంతోష్ సార్ ఇట్లాంటి మాటలు ఇట్లాంటి పనులు మంచిగా అనిపిస్తుంది.
ఎత్తు ఎత్తు ఎత్తుదా ఎత్తు నువ్వే.
అంటే చల్లిండు కదా మళ్ళీ ఎత్తుతున్నాడు కదా,
నేను ఎత్తాను, నేను ఎత్తాను, నువ్వే ఎత్తు.
మళ్ళీ ఎత్తుతున్నాడు కదా, అది మంచిగా అనిపిస్తుంది మాకు. చల్లింది ఎక్కడ పోతుందో కానీ
ఎత్తు ఎత్తు.
నువ్వు ఎత్తు అనుకొస్తలేవు, కొన్ని ఉన్నాయి కదా.
సరే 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 అమ్మా.
అమ్మయ్యా తిన్నా ఇంకా ఏడ ఉన్నాయి అవి, ఏడ ఉన్నవి?
గిన్నె ఏడ ఉండే? ఆ పైన ఉండేనా?
మళ్ళీ ఆడ ఉంటే ఎందుకు తీసినావు మా లోపలికి పోయి చెప్పు, అట్లా చేయొద్దు కదా.
వాడు చేయి ఇట్లా అన్నాడు, తలిగింది ఇంకేం కదమ్మా.
అవి బియ్యము ఏమున్నాయి ఎండ్లో చూపి.
తీయకు తీయకు తీయకు
అప్పు
ఏం చేస్తా ఏం చేస్తావు వీటితో?
తీయకు.
బియ్యంతో ఏం చేస్తాము?
అప్పు.
అన్నం అన్నం బువ్వ అన్నం వండుతాం కదా.
అన్నం వండుతామా? అన్నం ఏం చేస్తాము?
అన్నం ఏం చేస్తారమ్మా? ఎవరన్నా అన్నం ఏం చేస్తారు చెప్పు, వండుకొని సంతో.
కరెక్ట్ ముయ్యాలి మళ్ళీ అది.
అన్నం ఏం చేస్తారమ్మా?
పల్లీలు ఏడుదో పల్లీలు పెట్టడా?
ఇట్లా పెట్టు, రెండు పెట్టు, ఈ రెండు పెట్టు.
ఏమిటి మీరు ఎట్లా ఉన్నాయి అట్లా పెట్టు. ఏం చేస్తావు? ఒలుస్తావా? ఓ నోనే
నేను పెడితే ఇవి నువ్వు బోలు బోలు, నువ్వు ఇట్లా బోలు కొట్టు కొట్టు, తీసుకో, కొట్టు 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 పట్టు కొట్టు కొట్టు.
ఒలువా నీకు వస్తుందా నీకు? ఒళ్ళు పల్లీలు. అబ్బా ఏమైంది
ఏమైందమ్మా? కిరాణా సార్
ఏమైందన్న? అవతల గుబ్బరిస్తుంది ఇతల. సంతోష్ ఇట్లా ఉంటుంది చూడండి కదా నాన్న. దాన్ని తిందండి ఇక, అన్నం తిందండి ఇక.
వలన ఇట్లా పట్టు పట్టు కొడతావా?
కొట్టు, నువ్వు కొట్టి వలుసు
ఏడే గిన్నె గిన్నె చేస్తావు ఒకటి. ఇడబెట్టు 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 ఇడబెట్టు.
అవతల కోయలుసు పైగా. సరేనా బాయ్ చెప్పు, నేను పోతున్నా ఇంకా.
బాయ్ బాయ్ బాయ్.
బాయ్. లైక్ చేయమని చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు, లైక్ చేయమని చెప్పు. సరే నాన్న వస్తా, మళ్ళీ వస్తా నేను. లాస్ట్ అండి ఇక కొత్తిమీర పుదీనా వేసిన, కొంచెం ఫస్ట్ వేసిన, మనతో ఎక్కువనే ఉంది కదా అని ఇంకా వేసిన. ఇంకా ధనియాల పొడి ఇంకా రాత్రికే కదా అని కొంచెం చేసిన. చూడండి కస్తూరి మేతిది, దీని నుంచే టేస్ట్ మంచిగా వస్తుంది కూర. ఇంకా అయిపోయి రెడీ అయ్యింది చికెన్ ఫ్రై. ఇది ఇనుప బాండి అండి, ఇది నాన్ స్టిక్ ఇట్లా కాదు, ఇనుపది బాండి ఇది. ఎందుకంటే నల్లగా కనిపిస్తుంది కదా, మళ్ళీ కామెంట్ పెడతారు బాండి మార్చని ఒకసారి పెట్టిండ్రు, అందుకే చెప్తున్నా. ఇందులో వండుకుంటే మంచిదే, మట్టి కుండలన్నా దీంట్లోనన్నా చేస్తాను నేను ఎక్కువ, స్టీల్ వాడతా. మళ్ళా ఇది మంచిదే, మళ్ళీ నల్లగుంది అట్లా అనుకున్నారు. ఇనుప బాండి మంచిది వాడచ్చు అది. ఇంకా అయిపోయి ఒక ఐదు నిమిషాలు ఇట్లా వండితే సరేనండి. సంతోష్ అల్లరి కూడా చూసిండ్రు కదా, కొంచెం ఇంకా వంటకాడికి అట్లా అన్ని పనులు అని అట్లా చేసారని చూపిస్తున్నా. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.